ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, పార్ట్నర్ అవ్వచ్చు, ఎక్స్ పార్ట్నర్ అవ్వచ్చు, ఎవరైనా అనుకోవచ్చు. సో మీ మనసులో ఉన్న వ్యక్తి నుండి మీకు రెండో ఛాన్స్, సెకండ్ ఛాన్స్ అనేది వస్తుందా, రీయూనియన్ అనేది అవుతుందా అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో ఉన్నట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తితో మళ్ళీ సెకండ్ ఛాన్స్ అనేది వస్తుందా, రీయూనియన్ అయితే అవుతుందా, దీనికి సంబంధించి చూద్దాం. High Priestess, Queen of Swords, Temperance, Knight of Pentacles, Page of Swords, King of Wands, Six of Swords, the Magician, Page of Cups, Page of Pentacles, Ace of Pentacles, Six of Wands, Ten of Swords, King of Pentacles, Eight of Wands, Eight of Swords. So present అయితే మీరు ఈ ఎనర్జీస్తో ఉన్నారనమాట.
సో డెఫినెట్గా ఇప్పుడు మీరు ప్రజెంట్ ఏ ఎనర్జీస్తో అయితే ఉన్నారనమాట. Eight of swords, number of problems, not only relationship problems, మీ పార్ట్నర్కి సంబంధించిందే కాకుండా హెల్త్ పరంగా, financial problems and mental and family problems అన్నిటి పరంగా, ఫైనాన్షియల్ హెల్ప్ కానివ్వండి, ఫైనాన్షియల్గా అంత వీక్గా ఉండడము, ఎదర్ మనీ స్ట్రక్ అయిపోవడము, మీరు ఎవరికైనా అప్పుల పాలైపోవడము, ఇలాంటివి అయితే నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్. వీటన్నిటితో పాటు కలిపి మీ పార్ట్నర్కి సంబంధించిన రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయన్నమాట. నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. ఎటు కదలలేని సిచ్యువేషన్లో అయిపోయారు, స్ట్రక్ ఎనర్జీస్తో ఉన్నారు. అంత నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఎక్కువగా చూపిస్తూ ఉంది ప్రజెంట్ అయితే. సో మీ పార్ట్నర్తో సెకండ్ ఛాన్స్ అనేది వస్తుందా అంటే డెఫినెట్గా మీరు వెయిట్ చేస్తున్నారు. మీ పార్ట్నర్ డెఫినెట్గా మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు అండ్ ఆ ఛాన్స్ కూడా రావాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. డెఫినెట్గా సెకండ్ ఛాన్స్ అయితే వస్తుంది. బట్ ఆ సెకండ్ ఛాన్స్ అనేది ఎప్పుడు వస్తుంది అండ్ ఎలాంటి పర్సన్స్కి వస్తుంది అని అంటే డెఫినెట్గా మీ పార్ట్నర్ అనేవాళ్ళు కూడా డెఫినెట్గా మీ పార్ట్నరు మిమ్మల్ని మీకులాగానే మీరు ఏదైతే ఉన్నారో మీరు కూడా నెగిటివ్ ఎనర్జీస్ అంటే ఏదైతే మీరు ఉన్న నేచర్ ఏంటంటే మరీ సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్ అయితే కాదు మీరు. మీ పార్ట్నర్ కూడా సాఫ్ట్ నేచర్ అయితే ఉంది, కానీ అదేంటంటే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటుందన్నమాట మీ పార్ట్నర్కు కూడా. అండ్ మీరు మరీ సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్ కాదు, మీ పార్ట్నర్ కూడా ఏంటంటే మరీ సాఫ్ట్నెస్ ఉన్న పర్సన్ కాదు. బట్ మీ విషయంలో చాలా వరకు మీ పార్ట్నరు కూల్గానే తీసుకుంటారు అండ్ కూల్గానే ఉంటారు, అలాంటి నేచర్ ఉన్న పర్సనే. అండ్ మీరేంటంటే మీ పార్ట్నరు మీ లైఫ్లోకి బాధ పెట్టి బ్లాక్ చేసుకోవడమో, లేకపోతే మీ పార్ట్నర్ మిమ్మల్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని ఎంత ప్రేమగా చూపించుకున్నా డెఫినెట్గా వాళ్ళు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారంటే రీజన్ వచ్చేసి వాళ్ళ లైఫ్లో వాళ్ళు కమాండింగ్ అండ్ డిమాండింగ్ చేసే పర్సన్స్, వాళ్ళ లైఫ్లో ఎటు మూవ్ అవ్వలేని సిచ్యువేషన్స్లో ఉండడం వల్ల మాత్రమే మిమ్మల్ని ఆల్టర్నేట్గా, ఎందుకంటే మీరు అర్థం చేసుకుంటారు. ఏదైనా మీరు ఇప్పుడు కోపంగా ఉన్న తర్వాతైనా దాన్ని రియలైజ్ అయ్యి మీరు అర్థం చేసుకుని వాళ్ళ కోసం వెయిట్ చేస్తారన్న నమ్మకం అయితే వాళ్ళకు ఉంది. అందువల్లనే మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా బాధపెట్టారు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళని డామినేటింగ్ చేసే విధంగానే ఉంటారు. మీరు వాళ్ళని ఎప్పుడు డామినేటింగ్గానే ఉంటారు మీ పార్ట్నర్తో ఎప్పుడు కూడా. మీరు ఏం చెప్తే అదే వినాలి అన్న విధంగానే ఉంటారు. అండ్ మీ పార్ట్నర్తో మీరు ఎప్పుడు కూడా డిఫైన్ చేసుకుంటూ ఉంటారు, మీరు కరెక్ట్ అన్నట్టుగా, మీ వాళ్ళకి నచ్చినట్టే మీరు ఉండాలి, వాళ్ళకి నచ్చినట్టే మీరు మాట్లాడాలి అన్నట్టుగానే మీరు బిహేవ్ చేసుకుంటూ ఉంటారు.
బట్ కొంతమంది ఏంటంటే మీ పార్ట్నర్ కూడా మీకు నచ్చినట్టుగానే మీరు ఏం చెప్పినా వినే మెంటాలిటీ. మ్యాక్సిమం మీరు విషయంలో తొందరపడి వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా తొందరపడి మాటలు అనేది అయితే టంగ్ అనేది స్లిప్ అయ్యే పర్సన్ అయితే కాదు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. బట్ మీ పార్ట్నరు మీకు దూరంగా వెళ్ళడానికి రీజన్ ఏంటంటే, వెళ్ళడానికి రీజన్ కూడా వాళ్ళ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్కి అదే ఒక సొల్యూషన్ అయ్యిందనమాట. మీకు దూరంగా ఉండడము, కొన్ని రోజులైనా ఉన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి, అది ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, లేకుంటే వాళ్ళకున్న ఫైనాన్షియల్ స్టేటస్ గురించి అయినా అయ్యి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ కెరియర్ పరంగా అయినా అయ్యి ఉండొచ్చు. మీకు దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ వాళ్ళకి వచ్చింది. దానికోసమే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. వాళ్ళ సెల్ఫిష్నెస్ కని కాదు, బట్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కూడా ముఖ్యమని అయితే అనిపించింది. సో దానివల్లే వెళ్ళారు. సో డెఫినెట్గా వాళ్ళు ఏంటంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళ ఫైనాన్షియల్గా కానివ్వండి, ఫ్యామిలీ పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా వాళ్ళ వాటిని సాల్వ్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు వెళ్ళిపోయారు. వద్దనుకుని వెళ్ళిపోవడము, అసలు వదిలించేసుకుని వెళ్ళిపోదాం అనుకోవడము అయితే చేయలేదన్నమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. ఎవరైతే ఈ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో డెఫినెట్గా మీ పార్ట్నర్ ఇలాంటి నేచర్ ఉన్న పర్సన్ అయితే మాత్రమే మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. సో అదైతే దృష్టిలో పెట్టుకోండి. సో డెఫినెట్గా ఏంటంటే మీ పార్ట్నరు కొంచెం సాఫ్ట్ నేచర్ ఉంది, కొంచెం మీ మీద ప్రేమే కాదు, ఆ ఎఫెక్షన్, ఆ జాలి, దయాగుణం కూడా ఎక్కువ ఉంది మీ పార్ట్నర్కి. అండ్ అందరినీ కూడా కైండ్నెస్తోనే అందరు ఎవరు ఏం చెప్పినా కూడా గుడ్డిగా నమ్మేసే మెంటాలిటీ కూడా ఉంది. ఎవరైనా ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఏదైనా మనీ పరంగా ఏదైనా హెల్ప్ చేయమని అంటే వాళ్ళ గురించి ఆలోచించకుండా వాళ్ళు మోసం చేస్తారన్న ఉద్దేశం కూడా లేకుండా హెల్ప్ చేస్తారు. మీరు కూడా అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్, బట్ మీతో కూడా పోల్చుకుంటే మీ పార్ట్నర్ ఇంకా కైండ్నెస్ ఉన్న పర్సన్స్. ఎప్పుడు ఎవ్వరికి ఫైనాన్షియల్ హెల్ప్ కావాలన్నా కూడా ముందుంటారన్నమాట. వాళ్ళ సైడ్ నుంచి అయినా అవ్వకపోయినా ఏదో ఒకటి చెయ్యాలి, వాళ్ళు నన్ను అడిగారు కాబట్టి అది చెయ్యాలన్న ఉద్దేశంతో ఉంటారు మీ పార్ట్నర్. ఏదైనా మీరు అడిగినా కూడా అలాంటి నేచర్. మీ పార్ట్నర్ మిమ్మల్ని అడుగుతూ ఉంటారనమాట. అండ్ మీకు ఎప్పుడైనా కావాలన్నా కూడా వాళ్ళు అదే విధంగా చేసి పెడుతూ ఉంటారు ఫైనాన్షియల్ హెల్ప్ కూడా. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ప్రెజెంట్ మీకు సంబంధించిన మెమరీస్, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది ఉంది. మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. అండ్ మీరు వాళ్ళ కోసం చాలా చేశారు, వాళ్ళకి ఆ ఎఫెక్షన్ అండ్ కేరింగ్ అండ్ వాళ్ళ సపోర్ట్ అనేది ఎప్పుడైతే వాళ్ళకి ఫైనాన్షియల్గా సపోర్ట్ కానివ్వండి, ఏదైనా హెల్ప్ కావాల్సిన టైంలో ఎప్పుడు కూడా మీరు స్టాండ్ తీసుకున్నారు వాళ్ళ కోసము. ఎలాంటి రిస్క్ అయినా కూడా తీసుకుని మరి వాళ్ళకి సపోర్ట్‌గా చేశారు. అదైతే వాళ్ళకి తెలుసు. డెఫినెట్‌గా ఏందంటే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలని అనుకుంటున్నారు. సో, మీరెప్పుడు కూడా వాళ్ళు మ్యానిపులేట్ చేస్తూ ఉంటారనమాట. మ్యానిపులేషన్ మీన్స్ మీరు ఏం చెప్పినా కూడా వాళ్ళు తొందరగా నో అయితే చెప్పరు. నో చెప్పకుండా వాళ్ళు మీ మాట చాలా తొందరగా ఈజీగా నమ్మడమే కాకుండా సపోర్ట్‌గా ఉంటారనమాట. ఎప్పుడు కూడా నో చెప్తే మీరెక్కడ హర్ట్ అవుతారేమో అన్న విధంగానే ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు మీ పార్ట్నర్. అండ్ మీ మాటలకి చాలా ఎక్కువ వాల్యూ కూడా ఇస్తారు మీ పార్ట్నర్ ఏదైతే ఉందో. బట్ ఇంత చేస్తారు మరి నా లైఫ్‌లో నుంచి దూరంగా వెళ్ళిపోవడం ఎందుకంటే డెఫినెట్‌గా వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ కూడా వాళ్ళకి ఇంపార్టెంటే కాబట్టి మాత్రమే వాళ్ళు దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. అండ్ దూరంగా వెళ్ళినంత మాత్రాన వాళ్ళు మీ గురించి వదిలేసేసి పట్టించుకోకుండా వాళ్ళ లైఫ్ ఏదో, వాళ్ళ హ్యాపీనెస్ ఏదో వాళ్ళు చూసుకోవడానికైతే వెళ్ళలేదు. డెఫినెట్‌గా మీ గురించి ప్రతీది కూడా వాళ్ళు తెలుసుకుంటూనే ఉన్నారు. మీ ఫోటోస్ చూసుకోవడము, మీ ఇద్దరి మధ్య పాస్ట్‌లో జరిగిన మెమరీస్ ఏవైనా ఉంటే అవన్నీ చూసుకుంటూ ఉండడము, మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారనమాట. మీరెలా ఉన్నారు? ఏదైనా మీకు కమ్యూనికేషన్ చేసే అవకాశం ఉంటే గనక మీ ఫ్రెండ్స్ are family members ద్వారా అయినా వాళ్ళు తెలుసుకోవడము. లేదా అసలు ఎలాంటి కమ్యూనికేషన్ లేకున్నా కూడా మీ సోషల్ మీడియాలో ద్వారా కానివ్వండి, ఇన్‌స్టాగ్రామ్, ఫేస్‌బుక్ ఇలాంటి వాటి ద్వారా కూడా కమ్యూనికేట్ అవ్వడము, లేదా ఎవరైనా కామన్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ ద్వారా మీరెలా ఉన్నారని తెలుసుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు మీ గురించి తెలుసుకుంటూనే ఉన్నారు. ఎప్పుడు కూడా స్పై చేస్తూనే ఉన్నారు. మీరు ఎలా ఉంటున్నారు అనేది కూడా చూస్తూనే ఉన్నారు. ఎప్పుడు కూడా మీరు కొంచెమైనా మళ్ళీ ఎప్పుడైతే మీ పార్ట్నర్ దూరంగా వెళ్ళిన తర్వాత మీ థాట్స్ అనేవి కంప్లీట్‌గా అపోజిట్‌గా అయిపోయాయన్నమాట మీ పార్ట్నర్ గురించి. వాళ్ళు నన్ను మోసం చేసేసారనో, సో వాళ్ళు నాకు వాల్యూ ఇవ్వకుండా వెళ్ళిపోయారు, థర్డ్ పార్టీకే వాల్యూ ఇచ్చి వెళ్ళిపోయారు, వాళ్ళ ఫ్యామిలీకే వాల్యూ ఇచ్చి వెళ్ళిపోయారని ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఆ రియలైజేషన్ నుంచి కొంచెం కొంచెంగా మీరు చేంజ్ అవుతారు స్లోగా అన్న ఫీలింగ్ అయితే ఉంది. ప్రెజెంట్ అయితే వాళ్ళు మీ గురించి మీరు కొంచెం చేంజ్ అయ్యారు. హాఫ్ ఆఫ్ the part అనేది మీకు వాళ్ళ మీద కోపం అనేది తగ్గింది అన్న విధంగా అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో కంప్లీట్‌గా తగ్గిందన్న ఫీలింగ్ అయితే లేదు, కానీ డెఫినెట్‌గా తగ్గిందన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట వాళ్ళకి. సో పాస్ట్‌లో జరిగిన వాటిలో వాళ్ళ తప్పు ఏదైతే ఉందో అది వాళ్ళు డెఫినెట్‌గా యాక్సెప్ట్ చేస్తున్నారు. సో ఓవరాల్‌గా ఏంటంటే మళ్ళీ వాళ్ళు మీరు రియలైజ్ అయ్యి మీరు ఎలా అయితే వాళ్ళు కోరుకుంటున్నారో అలా రావాలని అయితే అనుకున్నారు. బట్ వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీస్ కోసమే వాళ్ళు వెళ్ళారు అని అయితే మీకు చెప్పాలని అయితే అనుకుంటున్నారు. బట్ మీరు దాన్ని, మీరు కొంచెం అగ్రెసివ్‌నెస్ ఉన్న పర్సన్, అంటే మరీ కూల్‌గా ఉండే పర్సన్స్ కాదు కాబట్టి మీరు ఎలా తీసుకుంటారు అని కూడా కొంచెం భయపడుతున్నారు. సో రావడానికి రెడీగానే ఉన్నారు, కానీ మీరు ఆ కోపం అనేది ఇప్పటికి కొంచెమైనా హాఫ్ అయినా తగ్గింది, ఇంకా కొన్ని రోజులకి ఇంకా కొంచెం తగ్గుతుందన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. సో అప్పుడు వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీస్ అన్నిటినీ కూడా వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకుని డెఫినెట్గా మీకు వాళ్ళు కూల్గా సమాధానం చెప్పి ప్రతి ఒక్కదానికి ఆన్సర్ ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ అయితే వాళ్ళకు ఉంది అని అయితే వాళ్ళకు 100% నమ్ముతున్నారు. సో వచ్చి అసలు వాళ్ళు వెళ్ళడానికి రీజన్ కానీ, దూరంగా ఉండడానికి రీజన్ కానీ అవన్నీ చెప్పాలని అయితే అనుకుంటున్నారు. సో వాళ్ళకు అప్పుడే మీరు అర్థం చేసుకుంటారు. డెఫినెట్గా మీరేం కూల్గా ఏమి తీసుకోరు, డెఫినెట్గా మీరు కోపపడతారని తెలుసు. బట్ అది ఫేస్ చేయడానికి వీళ్ళు ఇప్పుడు రెడీగా లేరు. సో దానివల్లే వీళ్ళు దూరంగా ఉన్నారనమాట. సో డెఫినెట్గా ఆ దూరం అనేది మీకు కూడా పెయిన్గానే ఉంటుందని తెలుసు. మీరు మూవ్ ఆన్ అయిపోయి వాళ్ళని తిట్టేసుకుని మూవ్ ఆన్ అయిపోయి వదిలేస్తారన్న నమ్మకం అయితే వాళ్ళకి లేదు 100%. వాళ్ళు కూడా మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తారన్న నమ్మకం కూడా ఉందన్నమాట. ఎందుకంటే మీరు వాళ్ళని అంతగా ఇష్టపడ్డారనేది కూడా వాళ్ళకి కూడా తెలుసు. సో అందుకనే వాళ్ళు వాళ్ళకున్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుని మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీరు కూడా ఏంటంటే ఇప్పుడు వాళ్ళొక్కళ్ళే మీ ప్రాబ్లం కాదు, రిలేషన్షిప్ కాదు, మీ లైఫ్లో కూడా చాలా స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. ఫైనాన్షియల్గా, హెల్త్ పరంగా, మీ ఫ్యామిలీ పరంగా కానివ్వండి, డిస్టర్బెన్సెస్ జరగడము, ఇవన్నీ కొంచెం అన్ఈజీగా ఉందన్నమాట. స్ట్రక్ ఎనర్జీస్లో నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువ అనేది పాస్ అవుతూ ఉన్నాయి. సో డెఫినెట్గా వాళ్ళు మళ్ళీ మీకు రావడమే కాకుండా మీ లైఫ్లో వాళ్ళు వచ్చే టయానికి డెఫినెట్గా వాళ్ళు ఫైనాన్షియల్ హెల్ప్ కూడా మీకు చేస్తారనమాట. మేబీ మీ పార్ట్నర్కి మీరు చాలాసార్లు ఫైనాన్షియల్ హెల్ప్ చేసి ఉంటారు. డెఫినెట్గా మీకున్న ప్రాబ్లమ్స్ను కూడా వాళ్ళు అర్థం చేసుకుని రిటర్న్ హెల్ప్ చేసి ఆ ప్రాబ్లమ్స్లో నుండి కూడా సాల్వ్ చేసే ఛాన్స్ అయితే ఉంది. సో మీ పార్ట్నర్ love messages చూద్దాం. I love you. We are bonded in external love that is beyond space and time. Close your eyes and reach into this infinity. No, that is real. I really want to reach out to you and tell you how I feel. The love I have for you in my heart can nothing compare with anything. Remember always my love that I love you. So me partner మిమ్మల్ని ఎప్పటికీ కూడా తన లైఫ్లో తను మీకు ఇచ్చే ప్లేస్ అనేది ఎప్పుడు కూడా అలానే ఉంటుంది. ఎంత అయితే మీకు దూరంగా ఉన్నా కూడా ముందు మిమ్మల్ని ఎంతైతే ఇష్టపడుతున్నారో ఇప్పటికీ కూడా ప్రజెంట్ కూడా అంతే ఇష్టపడుతున్నారు మీ మీద. ఎప్పుడు కూడా దూరంగా ఉన్నంత మాత్రాన ప్రేమ తగ్గిపోయినట్టు కాదు, దగ్గరగా ఉన్నంత మాత్రాన ప్రేమ చూపిస్తున్నారు కాబట్టి ప్రేమ ఎక్కువ ఉన్నట్టు కాదని అయితే వాళ్ళ ఫీలింగ్ అనమాట. డెఫినెట్గా మిమ్మల్ని అంతగా మిస్ అవుతున్నారు. మీకు ఏదైతే మీ ఫేస్‌లో కానివ్వండి, మీ ఐస్‌లో కానీ చూస్తూ మాట్లాడడం కానివ్వండి, వాళ్ళకు చాలా ఇష్టం అనమాట. ఎక్స్‌ప్రెస్ చేయడం అనేది కూడా చాలా ఇష్టము. అదైతే మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది మీ పార్ట్నర్‌కి. Spark, we have the spark between us which is undeniable and visible to everyone around us. You are the miracle that dropped into my life and lit me from within. Look up at the stars tonight and know that I am under the same sky thinking about you. We are destined to be together for many lifetimes. We don't need to rush this love. Our love is external. So మీరు వాళ్ళ లైఫ్‌లోకి ఒక వెలుగులాగా వచ్చారన్నమాట. ఏదైతే మన వాళ్ళ లైఫ్‌లోకి ఒక వెలుగులాగా, ఒక అన్‌కండిషనల్‌గా వాళ్ళకి దారి చూపించడానికి, వాళ్ళ లైఫ్‌లో ఉన్న డార్క్‌నెస్‌ని చూపించడానికే మీరు వాళ్ళ లైఫ్‌లోకి వచ్చారు. బట్ వాళ్ళేం ఫీల్ అవుతున్నారంటే, బట్ మీకు ఉన్న లైట్‌ని వాళ్ళే డార్క్‌నెస్ చేసి మరి వీళ్ళ లైఫ్‌లో నుంచి వెళ్ళిపోయారన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. సో, ఎప్పుడు కూడా మీరు ఒక వెలుగు చూపించే టైంలోనే, వెలుగు కోసం వెయిట్ చేస్తున్న టైంలోనే వాళ్ళ లైఫ్‌లోకి వెళ్ళి ఒక వెలుగులాగా చూపించారు. ఒక పాత్ అనేది వాళ్ళ లైఫ్‌కి చూపించారని అయితే ఫీల్ అవుతున్నారు. Let go of fear. I have no fear of making mistakes. Nothing you do or say will ever make me stop loving you. There are no mistakes on this journey, only soul lessons. Everything happens for a reason. It's safe to be honorable with me. So me partner ఏదైతే తను ఎప్పుడూ భయపడుతూ ఉండేదాన్ని, అంటే మీరు వాళ్ళ గురించి నెగిటివ్ ఏదైతే చూస్తున్నారో, భయపడుతున్నారో, సో వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయి, మీరు మీ పార్ట్నర్ మూవ్ ఆన్ అయిపోయి వాళ్ళ లైఫ్లో మళ్ళీ మీరు దగ్గరికి తిరిగి రారు, వాళ్ళ లైఫ్లో వాళ్ళ హ్యాపీనెస్ చూసుకున్నారు, సెల్ఫిష్గా అనుకుంటున్నారు అని ఎలా అయితే భయపడుతున్నారో వాటన్నిటిని కూడా let go చేసేయండి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా తప్పులు చేయలేదని కాదు, కానీ ఆ తప్పు అనేది రీజనబుల్గానే ఉంది. అంటే మీ పార్ట్నర్ మీకు విషయంలో అంత పెద్ద మిస్టేక్ చేసిందైతే ఏం లేదనమాట. సో ఎప్పుడు కూడా వాళ్ళు ఏదైనా తప్పు చేశారంటే అదొక ఏదో ఒక రీజన్తోనే చేశారు, అంతేకాని మిమ్మల్ని హర్ట్ చేయాలనో మిమ్మల్ని బాధ పెట్టాలన్న ఇంటెన్షన్తో ఎప్పుడు వాళ్ళు చేయలేదు. సో అవన్నీ కూడా ఒక సోల్ లెసన్స్గా నేర్చుకోవాలి తప్ప అవి మిస్టేక్స్గా చూడకూడదన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది.
Best self, I am working really hard to level up for you and meet you and your equal your mirror. I know we always grow together, but I want you to be proud of who am I today. So me partner ఎప్పుడు కూడా మీరు గర్వపడే విధంగా వాళ్ళు వాళ్ళ లైఫ్లో వాళ్ళ కెరియర్ పరంగా కానీ, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ పరంగా కానీ, వాళ్ళ మెంటాలిటీ కానీ, వాళ్ళ మైండ్ సెట్ కానీ చేంజ్ చేసుకొని వాళ్ళ లైఫ్లో ఒక బెస్ట్ పర్సన్ లాగా మీకు దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో ఏవైతే వాళ్ళ మైండ్ సెట్ కానీ, బిహేవియర్ కానీ ఏవైతే నెగిటివ్ ఉన్నాయో అవి చేంజ్ చేసుకుని ఒక గుడ్ పర్సన్ లాగా, ఒక ప్రౌడ్ లాగా మీరు ఎలా అయితే థింక్ చేస్తారో అందరికీ కైండ్నెస్తో ఎవరికైనా హెల్ప్ అడిగితే హెల్ప్ చేయడము ఇలాంటిది ఎలా అయితే ఉందో వాళ్ళు కూడా అలాంటివే చేయాలి. అండ్ కొన్ని కొన్ని మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో మీ నుండి చాలా నేర్చుకున్నారు వాళ్ళు, అవన్నీ కూడా వాళ్ళు చేంజ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. Forgive, I hope you will forgive me for all the things I have done and all the pain which I caused you. But believe me, my love, that was not my intention. I know I have hurt you pretty badly with my words and actions, but I am really truly sorry, my love. So డెఫినెట్గా మీ దగ్గరకు వచ్చినప్పుడు తన తప్పైందని 100% జెన్యూన్గా వాళ్ళు రిగ్రెట్ ఫర్గివ్ చేయమని అడగాలని అయితే, క్షమాపణ అయితే అడగాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మీకు ఇచ్చిన పెయిన్ అనేది వాళ్ళు కూడా అంతే పెయిన్ అనుభవిస్తున్నారు కాబట్టి ఆ పెయిన్ అనేది వాళ్ళు కూడా అనుభవిస్తున్నారు. అంటే మీకు దూరంగా ఉండడం వల్ల వాళ్ళు హ్యాపీగా ఉన్నారని కాదు, వాళ్ళు మీకు దూరంగా వాళ్ళంతట వాళ్ళు ఉన్నా ఆ పెయిన్ మీరెంత తీసుకున్నారో వాళ్ళు కూడా అంతకన్నా ఎక్కువే తీసుకుంటున్నారు. సో డెఫినెట్గా మీకు అది ఇచ్చారు అంటే కనుక డెఫినెట్గా దానికి రెస్పాన్సిబుల్ వాళ్ళదే అని అయితే అంత హర్ట్ చేయడం కానీ, దూరంగా వెళ్ళడం కానీ, దూరంగా పెట్టడం కానీ, తన యాక్షన్స్లో చూపించడం కానీ నిజంగా వాళ్ళు చాలా చాలా బాధ పెట్టారని అయితే వాళ్ళకి అర్థమవుతుంది. సో డెఫినెట్గా దానికి క్షమాపణ అయితే అడగాలని అయితే అనుకుంటున్నారు. Mission: together we are an unstoppable force. We have a purpose together and I am determined to live it out with you. We are just perfect together. We can overcome any obstacles if we work as a team. So డెఫినెట్గా మనం ఏదైతే మీతో ఉంటే గనక వాళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా వాళ్ళకి ఏవైనా కూడా ప్రాబ్లం ఏదైనా వచ్చినా కూడా వాళ్ళకి చేసుకునే అంటే ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకునేంత కెపాసిటీ అయితే వాళ్ళకు ఉంది. ఒక సపోర్ట్ అనేది మీ నుండి దొరుకుతుందన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. సో ఎప్పుడు కూడా మీతో ఉంటే వాళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా హ్యాపీగా ఒక మంచి గైడెన్స్ ఇస్తారన్న ఫీలింగ్ అయితే ఉంది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.